ఏమిటి ససేమిరా? స సద్భావం ప్రతిపన్నానాం వంచనే కా విదగ్ధత అంకమారుహ్య సుప్తానాం హననే కిన్ను పౌరుషం. ఓ రాజకుమార, ఏం దుర్మార్గం చేసేవయ్యా! మన సహృదయంతో నిన్ను ఆదరించిన వాళ్ళకి వంచనే కా విదగ్ధత, మోసం చేస్తారా? మామూలుగానే మోసం చేయడం తప్పే, నమ్మక ద్రోహం చేసావయ్యా, నిన్ను ఆదరించిన వాళ్ళని మోసం చేసావు. ఏం తెలివితేటలు? విదగ్ధత అంటే తెలివి. ఇదే నీ తెలివి. తెలివితేటలు ఇతరులను కాపాడడానికి వినియోగపడాలి, ఇతరులను మోసం చేయడానిక? అంకమారుహ్య సుప్తానాం, నీ తొడ మీద పడుకుని నిద్రపోతూ ఉంటే నమ్మకంగా నువ్వు ఉన్నావని, నువ్వు కాపాడతావని, నువ్వేమీ చెయ్యవని, ఎవరి నుంచి ఏమీ కాకుండా నువ్వు చూస్తావని ఎంతో నమ్మకంతో ఆ ఎలుగుబంటి నీ తొడ మీద పడుకుని ఉంటే హననే కిన్ను పౌరుషం, దాని కిందికి తోసి చంపేద్దామని చూస్తావా? ఏం మగాడివయ్యా, మనిషివేనా? తల్లి ఒళ్ళో బిడ్డ పడుకుంటాడు, శతకోటి నమ్మకాలతో పడుకుంటాడు. అంతేగాని తల్లి తీసుకెళ్ళి బిడ్డను ఎవరికో అమ్మేస్తుందని, కసాయివాడికి ఇచ్చి కోయిస్తుందని అనుకుంటాడా? ఎంత నమ్మకంతో తల్లి ఒళ్ళో పడుకుంటాడు. తల్లిదండ్రులకు మధ్యలో బిడ్డ ఎంత నమ్మకంతో కూర్చుంటాడు. తల్లిదండ్రుల మించి నమ్మదగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అంత నమ్మకంతో నీ దగ్గర ఉంటే ఆ ఎలుగుబంటికి ద్రోహం చేస్తావా? ఈ మాటకు ఆయన గుర్తొచ్చింది. జ్ఞాపకం ఎప్పుడు పాపం పుణ్యం రెండు జ్ఞాపకాలే. ఆ జ్ఞాపకం మీదే తగలాలి దెబ్బ, రామనామం అనే దెబ్బ జ్ఞాపకం మీద తగలాలి. మనస్సులో ఉండే జ్ఞాపకాలన్నీ పోయే విధంగా రామ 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 నమశివాయ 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 నమశివాయ, అప్పుడు మొత్తం పోతాయి. అంటే అతను చేసిన పని అతను గుర్తు చేసింది. సే అన్నాడు కదా, సేతో మొదలుపెట్టారు శ్లోకం. సేతుం దృష్ట్వా సముద్రస్య గంగాసాగర సంగమం మిత్ బ్రహ్మహత్యా ప్రముచ్యేత మిత్రద్రోహో నముచ్యతే. సేతుం దృష్ట్వా సముద్రస్య, రామేశ్వరం వెళ్ళి సేతువులో స్నానం చేసినా సరే, గంగాసాగర సంగమం, గంగానది సాగరంలో కలిసే చోటకెళ్ళి 16 రోజులు వరుసగా మునిగినా సరే, 12 పుష్కరాల్లో 12 నదుల్లోనూ తీర్థాల్లో స్నానం చేసినా సరే, బ్రహ్మహత్య ప్రముచ్యేత, ఒక విద్వాంసుడిని చంపినటువంటి దోషం బ్రహ్మహత్య దోషమైనా పోతుందేమో కానీ మిత్రద్రోహో నముచ్యతే, నీ మిత్రుడికి, నమ్మిన మిత్రుడికి నువ్వు చేసినటువంటి ద్రోహం పోదయా. మిత్రద్రోహం బ్రహ్మహత్య కంటే గొప్పది. ఆరయ మిత్రద్రోహము దారుణమగు పాతకము కృతఘ్నత కంటెన్. బ్రహ్మహత్య కంటే కృతజ్ఞత కంటే మిత్రద్రోహం దారుణం అన్నారు. నువ్వు కృతజ్ఞతకి పాల్పడ్డావు, మిత్రద్రోహానికి పాల్పడ్డావు. నీకు తిరుగుందా ఇంక అసలు? ఎప్పటికైనా నరకం నుంచి విముక్తుందా? అయితే నువ్వు సేతువు చూసినా, గంగలో మునిగినా, ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మహత్య అయినా పోతుందేమో కానీ మిత్రద్రోహం అనేది పోదయ్యా, నువ్వు అనుభవించాల్సిందే. అప్పుడు సే వదిలేశాడు. మీ ఏమిటి మీ అంటున్నావు? మిత్రద్రోహీ కృతఘ్నశ్చ, మీతో మొదలుపెట్టాడు శ్లోకాన్ని. తెలివిగా ఈ స్త్రీ అందులో మొదలుపెట్టింది స్త్రీ. మిత్రద్రోహీ కృతఘ్నశ్చ యశ్చ విశ్వాసఘాతక.
త్రయస్తే నరకం యాంతి, త్రయస్తే నరకం యాంతి యావచ్చంద్ర దివాకరం దివాకరౌ. మిత్రద్రోహి అయిన వాడు, కృతఘ్నశ్చాకు చేసిన మేలు మరిచిపోయినవాడు. అంతేకాదు యశ్చ విశ్వాసఘాతక, ఎవరికైనా నమ్మినటువంటి దొరకి నమ్మిన ద్రోహం చేసినవాడు, నమ్మిన మనిషికి ద్రోహం చేసినవాడు, భార్య భర్త పిల్లలు ఎవరైనా సరే, సేవకులు ఎవరైనా, ఉద్యోగస్తులు, యజమానులు, నాయకులు కూడా తమను నమ్మిన ప్రజలకి ద్రోహం చేయకూడదు. వాడు నమ్మక ద్రోహుల కింద లెక్క. అందుకని ఈ విశ్వాసఘాతక ఇలా ఘాతు ఈ ముగ్గురు కూడా త్రయస్తే నరకం యాతి, ఈ ముగ్గురు నరకంలో పడ్డం ఖాయం. ఎంతకాలం? యావచ్చంద్ర దివాకరు, సూర్యచంద్రులు వెలుగుతున్నంత వరకు వాళ్ళకి నరకం తప్పదు. మిత్రద్రోహం అనేది అంత ఘోరం, నమ్మక ద్రోహం అనేది అంత ఘోరం, ప్రజాద్రోహం అనేది అంతకంటే ఘోరం. ప్రజలకు ఒక వాగ్దానం చేశామంటే చిత్తశుద్ధిగా దానికి కట్టుబడి ఉండాలి. అనంత ఒక్క మనిషికి చేసిందే ద్రోహం అయితే అనంతకోటి ప్రజలకు చేసేటువంటి ద్రోహాలు ఎటువంటివండి నాయకులు గ్రహింతురు కాక. ఇప్పుడు తండ్రికి చెబుతుంది, రాజన్ భోస్తవ పుత్రస్య యది కళ్యాణమిచ్చసి. ఓ రాజా, నిజంగా మీ అబ్బాయికి మేలు జరగాలి, మళ్ళీ అతని మాటలు అతనికి రావాలి, అతను పూర్వంలా బాగుండాలి అంటే దానం దేహి ద్విజాతిభ్యక, బ్రాహ్మణులకి పండితులకి దానాలు చేయబాగా. ఎందుకు? వర్ణానాం బ్రాహ్మణో గురుహు, జంతువుల్లోకెల్లా గోవు శ్రేష్టం అన్నారు. అన్ని కులాల్లోకి బ్రాహ్మణుడు శ్రేష్ఠుడు అన్నారు దానించి. ఎందుకంటే బ్రాహ్మణులు ఏ ఉద్యోగము చేయకుండా పూర్వం వేదశాస్త్రాలు చదువుకుని ఇంట్లో ఉండి యజ్ఞాలు అవి చేసేవారు. సంధ్యావందనం చేయవలసిందే, శతరుద్రయం చేయాల్సిందే, వైశ్వదేవం చేయాల్సిందే, పంచయజ్ఞాలు చేయాల్సిందే. ఇవన్నీ చేసేసరికి 12 అవుతుంది. ఇంకా ఉద్యోగం ఎక్కడ చేస్తాడు? మళ్ళీ 5ంటికి అన్నీ మొదలెట్టాల్సిందే. మరి అలా వాళ్ళు దేశక్షేమం కోసం, లోకక్షేమం కోసం యజ్ఞాలు చేస్తూ, యాగాలు చేస్తూ, భగవన్నామస్మరణ చేస్తూ ధార్మిక మార్గంలో అలా ఉన్నారు. కాబట్టి ఎవరు ఏ పూజ చేసినా, ఏది చేసినా, శుభం జరిగినా అశుభం జరిగినా దానాలన్నీ వాళ్ళకి చేయమన్నారు. తప్పే ఉంది. మిగిలిన వాళ్ళకి వృత్తులు ఉన్నాయి, బ్రాహ్మణులకు వృత్తి ఏం లేదు, వేదం చదవడం తప్ప. వారిని ఏమీ ఆశించద్దని వారికి చెప్పారు, వారికి ఏదో ఒకటి ఇవ్వండి అని వీరికి చెప్పారు. ఎంత బాగా కాపాడుకుంటూ వచ్చారండి వ్యవస్థని.